హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఎంసీహెచ్ఆర్డీలో ఆషాఢ మాసం జంట నగరాల బోనాల జాతర ఏర్పాట్లపై దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖతో కలిసి ఆలయ అధికారులతో సమీక్ష చేపట్టారు. బోనాల పండుగకు ఘనంగా ఏర్పాట్లు చేయాలని హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ముందుకెళ్లాలని సూచించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ బోనాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తాగునీటి వసతి, దేవాలయాల వద్ద ప్రత్యేక అంబులెన్స్లతో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాలని సూచించారు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లిలో శ్రీ మారమ్మ తల్లి జాతర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. తొలుత అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. మహిళా భక్తులు అమ్మవారికి పొంగళ్లు సమర్పించారు. శుక్రవారం ప్రారంభమైన ఈ జాతర పదిహేడున ముగుస్తుంది. ఉత్సవాల్లో భాగంగా ఆలయ పరిసర ప్రాంతాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు.